అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే సరుకులు అయితే బాగానే పెట్టారండి. అటు కర్నూలు వైపు, ప్రకాశం వైపు కొద్దో గొప్ప కొంత కొత్త మిర్చి ఈ సంవత్సరం పంట సరుకులు అయితే వస్తున్నాయి. ఆ కొత్త మిర్చి ఏ రకాలు వచ్చినాయి, AC మిర్చి రకాలు ఎన్ని పెట్టారు, క్వాలిటీలు ఎలాగున్నాయి, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు చూస్తున్న రకం కొత్త మిర్చి రకం అండి. కొత్త మిర్చి కర్నూలి కొత్త పంట తేజ అండి. తేజ మిర్చి, డీలక్స్ మిర్చి. ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ రేటు 15,500 రూపాయలు జరిగిందండి. క్వాలిటీ చూడండి, బాగుంది. డీలక్స్ మిర్చి, కొత్త మిర్చి అండి, కొత్త పంట తేజ కర్నూలు వైపు. ఇది కూడా కొత్త మిర్చి అనండి. కుబేరా మీడియం మిర్చి అండి, తలపరుగుంది. కుబేరా మీడియం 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 బెస్ట్ అనుకోవచ్చు, మీడియం బెస్ట్. ధర చూసుకుంటే 10,000 రూపాయలు జరిగిందండి. ఎందుకంటే లైట్ రంగు, కొద్దిగా తలపర కూడా ఉంది, కొత్త మిర్చి కానీ రైన్ టచ్ అండి. అక్కడక్కడ మచ్చ కనపడుతుంది, మీరు క్లియర్గా చూస్తే అర్థమవుద్ది. మీరు చూస్తుంది కర్నూలు డీడీ అండి, కొత్త మిర్చి, కొత్త పంట, కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ అండి. 13,500 అంటే బెస్ట్ ప్లస్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫస్ట్ కోత కాయలు కొంచెం రైన్ టచ్, అక్కడక్కడ మచ్చలు తగులుతూనే ఉంటాయి, కొంచెం లైట్గా తలపర కూడా ఉంటుందండి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 13,500 జరిగింది. ఇంక ఇప్పుడు చూసే రకాలన్నీ కూడా AC మిర్చి రకాలండి. AC మిర్చి తేజ అండి, డీలక్స్ మిర్చి, డీలక్స్ క్వాలిటీ 16,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ అండి, డీలక్స్ మిర్చి 16,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. AC మిర్చి 341 అండి, 341 బెస్ట్ క్వాలిటీ. డీలక్స్లు అయితే మార్కెట్లో పెద్దగా AC డీలక్స్ క్వాలిటీలు కనబడతలేదు, కానీ ఈ రేట్లకైతే ఇవ్వట్లేదులే, కానీ కొంతమంది కొద్దిగా గొప్ప ఉన్నా అమ్మకాలకైతే పెడతలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర AC మిర్చి 13,500 రూపాయలు ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో అమ్మకాలు జరిగినాయి. బుల్లెట్ అండి, ఏసీలో మిర్చి బుల్లెట్ మీడియం బెస్ట్ అంటే, మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువైన రంగు ఉంటుంది. ధర 11,500 రూపాయలు జరిగిందండి బుల్లెట్. కాకపోతే రంగు ఉండటం వల్ల, సైజు తగిన రంగు ఉండటం వల్ల కొద్దిగా సేల్ ఉంటుందండి. మరీ తలపరైతే సేల్స్ అంతగా ఉండట్లా మార్కెట్లో. ఆర్మూర్ అండి, బెస్ట్ ప్లస్ AC మిర్చానండి. ఆర్మూరు బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి కొంచెం తగ్గింది, అంటే దగ్గర దగ్గరికి ఇంచుమించుగా డీలక్స్ అనుకోవటమే. 11,800, డీలక్స్ అయితే 12,000. ఆర్మూరు ఈ సీడ్ రకాలన్నీ కూడా క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉందండి. ఆర్మూరు బెస్ట్ ప్లస్ 11,800 ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. కర్నూలు డీడీ అండి, AC మిర్చి, ఏసీలో పెట్టిన మిర్చి అండి. Kurnool DD best quality, best quality 13,000, 13,000 రూపాయలు అయితే 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ మిర్చి. ర్యాలీ రెడ్ అండి, AC మిర్చి ర్యాలీ రెడ్, కొంచెం సువర్ణ బ్యాడిగి టైపులో ఉంటుంది. ర్యాలీ రెడ్ మీడియం 10,500, కొద్దిగా తలపరుగు ఉందండి. ర్యాలీ రెడ్ 10,500 రూపాయలు ఈ ర్యాలీ రెడ్ మిర్చి అమ్మకం జరిగిందండి. బ్యాడిగి రకాల్లో కూడా ర్యాలీ రెడ్డు, సువర్ణ ఈ రకాలు ఉంటున్నాయి. నెంబర్ 5 AC మిర్చి నెంబర్ 5 బెస్ట్ క్వాలిటీ అండి. అంత సూపర్ క్వాలిటీ అయితే కనపడతలేదు కానీ మీడియం బెస్ట్లు అయితే మార్కెట్లో కొద్దిగా అక్కడక్కడ కనపడుతున్నాయి. ఎందుకంటే నవంబర్ నెల కూడా సగంలో వచ్చింది, కొత్త సరుకులు వస్తున్నాయని చెప్పేసి అమ్మకాలకు పెడుతున్నారు కొంతమంది. ఈ నెంబర్ 5 బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 13,000 జరిగింది. 334 అండి, 334 మీడియం బెస్ట్. కాయ చూస్తే సైజు ఉంది కానీ లైట్గా తలపర ఉంది అక్కడక్కడ, తలపర డొల్లకాయ, డొల్ల మీడియం బెస్ట్. ధర చూసుకుంటే 12,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. తలప సైజు ఉన్నా కానీ తలపర అనేది కనపడుతుంది క్లియర్గా. 2043 అండి, AC మిర్చి 2043 బెస్ట్ క్వాలిటీ.
2043 best quality. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 11,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది 2043. అది కూడా థమ్స్అప్ కలర్ ఉంటే జరుగుతుంది. 9,000 కానీ జరుగుతున్నాయండి. ఇవ్వండి రైతు సోదరుల కోసం ఈరోజు కొన్ని మిర్చి ఏసీ కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి ధరలు.